నేను ప్రేమించుచున్నాను.
నేను ప్రేమించుచున్నాను. చాలు చాలు. దేవుడు రెండవదిగా ఎవరిని ప్రేమిస్తున్నాడు అంటే, దేవుని ఎవరైతే ప్రేమిస్తారో వారిని దేవుడు ప్రేమిస్తాడు. మొట్టమొదటిగా దేవుడు ఎవరిని ప్రేమిస్తున్నాడు అంటే ఉత్సాహం ఇచ్చేవారిని ప్రేమిస్తున్నాడు. రెండవదిగా దేవుణ్ణి ప్రేమించే వారిని ప్రేమిస్తాడు. హల్లెలూయా. ప్రేమించే వారిని ప్రేమిస్తాడు. దేవుని వాక్యం అంటుంది కదా, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతకు వారిని వెతకు వారు నన్ను కనుగొంటారు. దేవుడు ఎవరైతే ప్రేమిస్తారో వారిని దేవుడు ప్రేమిస్తున్నాడు. ప్రేమైన వాళ్ళ మనం చెప్పగలగాలి, నేను దేవుని ప్రేమిస్తున్నాను చెప్పగలగాలి. దావీదు ఒక మాట అంటారు కదా, కీర్తన గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వాక్యంలో, యెహోవా నా బలమా, నేను నిన్ను. ఎప్పుడైనా చదివితే కదమ్మా, కీర్తన గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము మొదటి వాక్యం,
యెహోవా నా బలమా,
యెహోవా నా బలమా.
నేను నిన్ను ప్రేమించుచున్నాను.
ఈ మాట మనం చెప్పగలుగుతామా? అయ్యా నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
యెహోవా యెహోవా నా శైలము.
చాలా చాలా ప్రేమ గురించి మాట్లాడుకుందాం. హల్లెలూయా. దావీదు అంటారు, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. మన పక్కనతో చెప్పకపోయినా పర్లేదు, కానీ మనతో మనమే విమర్శించుకుందాం, నేను దేవుని ప్రేమిస్తున్నానా లేదా. దావీదు అంటారు, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను, నేను నిన్ను ప్రేమించుచున్నాను. మరి మనం